హలో అండి, welcome to my channel Varshini official. ఇవాళ వీడియోలో నేనైతే ఫిష్ ఫ్రై అయితే ఎలా చేయాలో చూపించేస్తాను. ఇంక నేను ఫస్టే మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే తీసుకున్నానండి. కొంచెం ఉప్పు, కారం, మీ దగ్గర నిమ్మకాయ ఉంటే పిండుకోవచ్చు, లేదంటే లేదనమాట. మనం ఫ్రై అయిపోయిన తర్వాత కూడా నిమ్మకాయ పిండుకోవచ్చు. ఇంకా ఈ చేప ముక్కలు వచ్చేసి పులుసులో చేప ముక్కలు అనమాట. పులుసు కోసం చేప తెప్పించారు ఈరోజు ఉదయం. అయితే ఇంకా అందులోవే రెండు మూడు ముక్కలు తీసి మా వారు ఫ్రై పెట్టమన్నారని చెప్పేసి ఫ్రై కోసం అయితే తీసానమాట. ఒక పక్క రైస్ కూడా పెట్టేశాను. నాన్ వెజ్ కర్రీస్లో చికెన్, మటను ఇలాంటి వాటికి ఆనియన్స్ కట్ చేయడం అలాంటివి ఉంటాయి. కానీ ఈ ఫిష్ ఫ్రైకి ఒకటే అలా ఏమి ఉండదనమాట. మనం మసాలా రెడీ చేసుకుంటే జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే కంప్లీట్ అయిపోతుంది. చాలా ఈజీగా అయితే అయిపోతుంది కదా. ఇంక ఇక్కడ మ్యారినేట్ అయిపోయిన తర్వాత నేను ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. ఫస్ట్ మనం పెట్టుకున్న ప్యాను బాగా హీట్ అవ్వాలన్నమాట. హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ముందు రెండు కలిపి ఆయిల్ వేసేస్తే ముక్క ప్యాన్కి అంటుకుపోతుంది. అదే మనం కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసామంటే కనుక అది కొంచెం ప్యాన్కి అంటుకోకుండా ఉంటుందన్నమాట, బాగా కుక్ అవుతుంది. ఈ టిప్ ఎవరికైనా తెలియకపోతే కనుక తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అన్నింటికీ వర్తించదు మళ్ళీని, ఓన్లీ ఫిష్ ఫ్రై కోసం చెప్తున్నాను. నేను పెట్టిన ప్యాను కొంచెం మంచిగా లేదనమాట. ఒక పక్కకి ఒరిగిపోయినట్టు అయిపోయింది ఆయిల్ అంతా కూడాని. కొన్ని కొన్ని ప్యాన్స్ అయితే సమానంగా ఉంటాయి కదా, అలాంటి వాటికి కొంచెం ఇబ్బంది అనిపించదు. కానీ ఇది కొంచెం ఒక పక్కకి ఒరిగిపోవడం వల్ల ఆయిల్ అంతా ఒక పక్కకే వెళ్ళిపోతుంది అనమాట. అలాంటప్పుడు మనం పెట్టుకున్న ప్యాన్ని కొంచెం అటు ఇటు కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ టర్న్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చేప ముక్క తిరిగేసాను కదా, ఇది ఒక థర్టీ పర్సెంట్ అయితే కుక్ అయిందనమాట. మనం బాగా కొంచెం మాడిపోయింది అన్న స్టేజ్లో తిప్పామనుకోండి, సెకండ్ వైపున బాగా కుక్ అవ్వదనమాట లోపలికంటని. అదే ఇలా థర్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఒకసారి మనం తిప్పుకున్నామనుకో, అటు ఇటు కూడా సమానంగా అయితే ఫ్రై అవుతుంది. నెక్స్ట్ కూడా మళ్ళీ నేను చూపించలేదు కానీ మళ్ళీ నేను ఇప్పుడు తిప్పిన వైపుకే మళ్ళీ తిప్పుకోవాలన్నమాట. అలా టూ టైమ్స్ త్రీ టైమ్స్ తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే ఫిష్ ఫ్రై అయితే అయిపోతుంది. మనం ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసామనుకోండి అది వేరే లెక్క. అది లోపల ఉడికినా ఉడకపోయినా పైన మట్టుకి వెంటనే మాడిపోతుంది. అదే ఇది ప్యాన్ మీద వేసుకుంటున్నాం కాబట్టి ఆయిల్ తక్కువగా పీల్చుకున్నట్టు ఉంటుంది, హెల్త్కి కూడా మంచిగానే అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు మీకు చూపిస్తుంది అయితే తోటకూర ఫ్రై అనమాట. కొంచెం ఫ్రైలా కాకుండా ఇగురులా పెట్టుకున్నాను. ఇది నా కోసం. ఈ తోటకూర తీసుకుని మూడు నాలుగు రోజులు అయిపోతుంది, అదేం వాడిపోయినట్టు అయిపోతుంది అనమాట. ఇంకా బాగున్న మట్టుకు కట్ చేసుకుని ఇంక నా కోసం ఇలా ఫ్రై కాకుండా ఇగురు కాకుండా ఇలా పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ ఫైనల్గా చేప ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు చూస్తే ఫస్ట్లో గ్రేవీ ఉంది కదా, ఇంక దానికోసం నేను ఒక కొంచెం ఆయిల్ వేసుకుని రెండు పచ్చిమిర్చి వేసుకుని ఆ గ్రేవీని కూడా బాగా ఫ్రై చేసేసుకున్నాను. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు చాలా బాగా కుదిరింది అన్నారు మా వారు. మరి మీరు కూడా నా వీడియోని చూసారు కదా, వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.